మంచి సబ్జెక్ట్స్ దొరికినప్పుడే అది వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా వెయిట్ చేసి మరీ ప్లాన్ చేసి చేస్తూ ఉన్నాము.
పవన్ కళ్యాణ్కు మీరు మంచి హిట్ ఇచ్చారు సుస్వాగతంతో. అంటే ప్రస్తుతం ఆయన రాష్ట్ర రాబోయే ఎన్నికల్లో కూడా ఇక్కడ బరిలో నిలుస్తున్న ఏపీలో, అసలు దీని మీద మీరేమంటారు, మీ కామెంట్ ఏంటి?
పాలిటిక్స్లోకి వస్తే మనం ఏం సంపాదించవచ్చు అనేదే ఆలోచిస్తారు. కానీ ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని జనం కోసం సేవ చేయడానికి వచ్చిన మనిషి కాబట్టి
వ్యూహం అనేటటువంటి సినిమాతో దర్శకుడు RGV వచ్చారు.
ఆయన ఎప్పుడూ కూడా కాంట్రవర్షియల్ ఇష్యూస్ వాటిల్లో ఉంటూ ఆయన ఒక స్ట్రాటజీ తోటి ఈ పొలిటికల్ సెటైర్ సెటైరికల్ మూవీస్ చేస్తున్నారు. అవన్నీ టైం బీయింగ్ నడిచే వ్యవహారాలని నా ఫీలింగ్ సార్.
సూర్యవంశం, సుస్వాగతం వంటి ప్రముఖ చిత్రాలకు దర్శకత్వం వహించినటువంటి భీమనేని శ్రీనివాసరావు గారు ప్రస్తుతం ఒంగోలుకు వచ్చారు. అయితే ప్రస్తుతం లోకల్ ఎయిటీన్తో మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో సిద్ధంగా ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి అసలు ప్రస్తుత చలనచిత్రం చిత్రసీమ గురించి నాలుగు మాటలు మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఏంటి సార్, చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత తెలుగు ప్రేక్షకులు కనిపిస్తున్నారు, ఏంటి అసలు?
అంటే ఇమీడియట్ ఇమీడియట్గా ర్యాపిడ్గా మూవీస్ చేయట్లేదు ఇప్పుడు. సెలెక్టివ్గా మంచి సబ్జెక్ట్స్ దొరికినప్పుడే అది వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా వెయిట్ చేసి మరీ ప్లాన్ చేసి చేస్తూ ఉన్నాము. అందువల్ల నేను వెంట వెంటనే న్యూస్లో కనిపించటమో, టీవీల్లో కనిపించటమో, లేకపోతే మీడియాలో కనిపించటమో లాంటివి జరగటం లేదు. అది కూడా కాకుండా నా నేచర్ ఏంటంటే ప్రాజెక్టు జరుగుతున్నంతసేపు మాత్రమే దీనికి సంబంధించిన న్యూస్లో ఉంటూ ఉంటాం. అదర్ దాన్ that మిగతా టైంలో కూడా మనం ఏదో మీడియాలో కనిపిస్తూ ఉండాలి, జనంతో టచ్లో ఉండాలి అనే దీంతో ఎప్పుడూ వర్కౌట్ చేయలేదు. అట్లాంటి ఐడియాలజీ కూడా కాదు నాది.
అంటే సార్ ఇప్పటికి ఎన్ని సినిమాలకు మీరు దర్శకత్వం వహించారు సార్? ఇంకా నెక్స్ట్ ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి మీ చేతి?
థర్టీన్ ఫిలిమ్స్ కంప్లీట్ అయినాయండి. ఫోర్టీన్త్ది ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నాము. ఆల్రెడీ సబ్జెక్టు ఫైనలైజేషన్ అది అయిపోయింది. ప్రాజెక్ట్ ఇంకో టూ త్రీ మంత్స్లో స్టార్ట్ అవుతుంది. ఇయర్ ఎండింగ్ లోపల మూవీ రిలీజ్ అవుతుందండి. అది
అంటే హీరో సార్?
ఆర్టిస్టులది అది ఫైనలైజేషన్ అవ్వాలి. అది ఇంకో ఈ మంత్లో డిసైడ్ అవుతుంది. కాస్టింగ్ది ఆల్రెడీ సబ్జెక్ట్ వర్క్ అయిపోయింది.
Okay sir. ప్రస్తుతం జనసేన పార్టీ అధ్యక్షులు, సినీ అగ్ర హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్కు మీరు మంచి హిట్ ఇచ్చారు సుస్వాగతంతో. అంటే ప్రస్తుతం ఆయన రాష్ట్ర రాబోయే ఎన్నికల్లో కూడా ఇక్కడ బరిలో నిలుస్తున్న ఏపీలో, అసలు దీని మీద మీరేమంటారు, మీ కామెంట్ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారితో నా కెరీరు, ఆయన కెరీరు ఇనిషియల్ స్టేజ్లోనే సినిమా చేయడం జరిగింది, సుస్వాగతం లాంటి సినిమా. అది నా థర్డ్ ఫిలిము. అది బిగ్గెస్ట్ హిట్ అయింది ఆ రోజుల్లో, వన్ ఫిఫ్టీ డేస్ ఆడిన సినిమా అది. సో అది ఆయన కెరీర్లో కూడా ఎంత పెద్ద హిట్టో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అయినా కూడా ఎక్కడికి వెళ్ళినా నన్ను సుస్వాగతం డైరెక్టర్గానే గుర్తుపడతారు, ఆ పేరుతోనే పిలుస్తారు. సో అట్లాంటి ఒక మంచి సినిమా పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో చేయడం నాకు చాలా సంతోషకరమైన విషయం. ఆ తర్వాత మళ్ళీ ఒక సినిమా నేను ఆయనతో అన్నవరం అనే మూవీ కూడా చేశాను, సెకండ్ మూవీ. అది కూడా మంచి సక్సెస్ అయింది కమర్షియల్గా. సో ఇప్పుడు ఆయన పాలిటిక్స్లోకి రావడం, అలాగే మూవీస్ చేస్తూనే పాలిటిక్స్లో ఉండటం అనేది మనకందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఆయన తెలుగుదేశం ఇద్దరు కలిసి నెక్స్ట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆయన ఏంటంటే మంచి మనిషి, మంచి ఐడియాలజీ ఉన్నటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఆయన జనానికి ఏదైనా మంచి చేయాలి అన్న తపనతో పాలిటిక్స్లోకి వచ్చినవాడు, తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని పాలిటిక్స్లోకి వచ్చిన వ్యక్తి. ఎందుకంటే ఎక్కువ మంది పాలిటిక్స్లోకి వస్తే మనం ఏం సంపాదించవచ్చు అనేదే ఆలోచిస్తారు. కానీ ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని జనం కోసం సేవ చేయడానికి వచ్చిన మనిషి కాబట్టి ఆయన డెఫినెట్గా ఆయన వల్ల మంచి జరుగుతుంది జనానికి అనేది నా నమ్మకం.
అండ్ సార్, ప్రస్తుతం వచ్చేసి రాబోయే ఇక్కడ యూత్ అంటే నేటి యువతరము దర్శకులకు చిత్రసీమలో ఏ విధంగా ఆదరణ ఉందంటారు అసలు?
సార్, ఎప్పుడూ కూడా జనానికి సినిమా అనేది ఒక మంచి ఎంటర్టైన్మెంట్. ఈ ఎంటర్టైన్మెంటు ఎలాంటి టెక్నాలజీ వచ్చినా, ఎంత డెవలప్ అయినా, అన్ని ఛానల్స్కి కానివ్వండి, అన్ని టెక్నాలజీస్కి మళ్ళీ ఇక్కడి నుంచే ఫీడింగ్ కావాలి. సినిమా ఉంటేనే ఆ వాటికి సర్వైవల్ ఉంటుంది. సో అట్లాంటప్పుడు సినిమా అనేది ఓటీటీలు రావచ్చు, ఇంకో ఫార్మేట్ రావచ్చు, ఇంకో ఫార్మేట్ రావచ్చు, ఏది వచ్చినా కానీ సినిమా ఎవర్ గ్రీన్ అండి. సో వచ్చే జనరేషన్స్ మారే కొద్దీ, కొత్త తరం వస్తున్న కొద్దీ కొత్త కొత్త సబ్జెక్టులు, కొత్త కొత్త ట్రీట్మెంట్లు, టెక్నాలజీస్ యాడ్ అవుతూ వస్తున్నాయి. జనాన్ని ఎవరు ఇంప్రెసివ్గా కూర్చోబెట్టి ఎంటర్టైనింగ్గా చేయగలుగుతారో వాళ్ళకి ఎప్పుడూ సర్వైవల్ ఉంటుందండి. ఇది అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఏ జనరేషన్లోనూ అది జరిగే విషయమే. కాకపోతే ఏంటంటే మేము twenty twenty five years back ఇండస్ట్రీలోకి వచ్చి అప్పుడు ఒక శుభమస్తు, శుభాకాంక్షలు, సుస్వాగతం లాంటి సినిమాలు చేసాం. అవి ఎవర్ గ్రీన్, సూర్యవంశం కానివ్వండి, ఇవన్నీ. సో ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఈరోజు కూడా ఆ సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. సో ఆ మంచి కథ అనేది ఎప్పటికైనా గుర్తుండిపోతుంది జీవితాంతం.
సార్, చివరగా ఒక ప్రశ్న. వ్యూహం అనేటటువంటి సినిమాతో దర్శకుడు RGV వచ్చారు. అసలు దా దాని మీద మీరేమంటారు? దాని మీద నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి కదా, అసలు ఒక దర్శకుడిగా మీరేమంటారు?
సార్, అది RGV గారి స్టైల్ వేరు, నా స్టైల్ వేరు. సో జనరల్గా ఏంటంటే అండి, ఆయన ఎప్పుడూ కూడా కాంట్రవర్షియల్ ఇష్యూస్ వాటిల్లో ఉంటూ పబ్లిక్లో కనిపిస్తూ సినిమాలు చేసే డైరెక్టరు. యాక్చువల్గా the best and biggest director Ram Gopal Varma గారు. సో ఆయన చేసిన సినిమాలు బి గోపాల్ గారు దగ్గర ఇనిషియల్ స్టేజ్లో ఆయన కూడా అబ్జర్వేషన్లో ఉన్నారు శివ చేయకముందు. నేనప్పుడు ఆయన దగ్గర బి గోపాల్ గారి దగ్గర అసోసియేట్గా కో డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. సో కలిసి పని చేయకపోయినా ఆయన ప్యారలల్గా వర్క్ చేసిన మనిషి. సో ఇవాళ ఏంటంటే ఆయన ఒక స్ట్రాటజీ తోటి ఈ పొలిటికల్ సెటైర్ సెటైరికల్ మూవీస్ చేస్తున్నారు. సో అవి ఒక వర్గానికే కనెక్ట్ అవుతాయి అట్లాంటివి అనేది నా ఒపీనియన్ అండి. ఇప్పుడు ఇలాంటివి చేసినవి అట్లా సెటైరికల్గా చేసిన మూవీస్ బ్లాక్ బస్టర్ హిట్స్ ఎక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. ఆయనే చేశారు చాలా సినిమాలు. అవన్నీ టైం బీయింగ్ నడిచే వ్యవహారాలని నా ఫీలింగ్ సార్.
తాను సుస్వాగతం, అన్నవరం, అదేవిధంగా సూర్యవంశం వంటి అష్ ప్రముఖ చిత్రాలకు దర్శకత్వం వహించడం జరిగిందని, ప్రస్తుతం ఒక సినిమా ప్రాజెక్టు వచ్చేసి త్వరలోనే దాని గురించి పూర్తి వివరాలను ప్రకటించడం జరుగుతుందని, అయితే రాష్ట్ర ఏపీ రాజకీయాలలో పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఒక మంచి మనసున్న వ్యక్తిగా తాను గుర్తించడం జరిగిందని డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు తెలిపారు.